నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం త్రివిక్రమ్ మడత పెట్టిన కుర్చీ. ఎప్పుడో పెద్దాయన పింగళి, కంబళి గింబళి, వీరతాళ్ళు, దుషట చతుషటయము అంటే మాటల మాంత్రికుడు అని మహత్తరమైన బిరుదు ప్రదానం చేసి ఆ మాయాబజార్ వీధుల్లోనే తిరుగుతూ ఆయన్నే స్మరించుకుంటూ ఉండేవాళ్ళం. తరువాత జంధ్యాల మాటలతో సినిమా తెర నవ్వి నవ్వి కొంతకాలం నోరు సొట్టలు పోయింది. తరువాత సినిమాలో హాస్యం ఎడారైపోయింది. తెలుగుతనం ఎండమావైపోయింది. హీరో తొడగొడితే వెయ్యి మైళ్ల వేగంతో వెనక్కు వెళ్లే రైళ్ల దృశ్యాలతో అపహాస్యం రాజ్యమేలే వేళ సునిశిత హాస్యం సిగ్గుతో తెరమరుగయ్యింది. మాటలో పాటలో బూతు, పచ్చిబూతు, పరమబూతు స్థాయీ భేదాలు స్థిరపడేసరికి హాస్యం ద్వంద్వార్థాలకే పరిమితమయ్యింది. అలాంటి వేళ సైన్స్ చదివిన త్రివిక్రమ్ తెలుగు సాహిత్యం కూడా చదివి తెలుగు మాటల కోటలు కట్టేసరికి, హాస్యపు జల్లు చిలకరించేసరికి మాటల మాంత్రికుడు అని ప్రేక్షకులు నెత్తిన పెట్టుకుని ఊరేగించారు. ఆయన చెప్పే ప్రతి మాటకు జేబుల్లో చేతులు పెట్టుకుని రోడ్ల మీద వెళ్ళిపోయారు. అతడు లాంటి సినిమాలు సంవత్సరంలో ఐదు వందల సార్లు ప్రసారం చేసినా ఐదు వందల సార్లు కనురెప్ప వేయకుండా చూశారు, చెవి ఒగ్గి విన్నారు. ఆ మాటల్లో దొర్లే ప్రాసలు పంచుల్లో ఏదో గమ్మత్తుందని వేనోళ్ల పొగిడారు. ఆయన ప్రవచనాలకు మురిసి సినిమావారు గురూజీ బిరుదు కూడా ప్రదానం చేశారు. అలాంటి సినీ గురూజీ తెలుగు త్రివిక్రమ్లో ఇప్పుడు తెలుగు వెతుక్కోవాల్సి వస్తోంది. ఎతులు ప్రాసలు ఆయన్నొదిలాయో లేక ఆయనే ప్రయత్నపూర్వకంగా వదిలించుకున్నారో తెలియదు. ఇరవై ముప్పై ఏళ్ళు అష్టకష్టాలు పడితే అత్త మనసు కరిగి దగ్గరయ్యే అల్లుడు అత్తారింటికి దారి వెతుక్కున్నా, తారుమారైన బిడ్డలు తల్లిదండ్రుల పంచన చేరే అల వైకుంఠపురాల దారి పట్టిన, తల్లి వదిలించుకున్న కొడుకు తల్లిని చేరేందుకు గుంటూరు హైదరాబాద్ మధ్య జీపేసుకుని విసుగు విరామం లేకుండా గుంటూరు ఎండు మిరపల మీదుగా డ్రైవ్ చేసిన త్రివిక్రమ్ కథల్లో పేర్లు మారుతున్నాయి కానీ అదే అజ్ఞాతవాసం, అదే అరణ్యరోదన, తిరిగి కలిసేందుకు విలన్లతో అదే పోరాటం. దర్శకుడిగా అది ఆయన ఇష్టం, మనకిష్టముంటే చూస్తాం, లేకపోతే లేదు. సంస్కారవంతమైన పదహారణాల తేట తెలుగుకే త్రివిక్రమ్ కట్టుబడి ఉండాలని షరతు విధించే అధికారం కూడా ప్రేక్షకులుగా మనకుండదు, ఉండాలని కోరుకోకూడదు కూడా. కానీ అన్ని ఆదర్శాలు చెప్పే త్రివిక్రమ్, విశ్వనాథ్ సిరివెన్నెల లాంటి వారి దృశ్యాలు మాటల మధ్య దాగిన మహోన్నత విలువలను పట్టించే త్రివిక్రమ్ ఈ మధ్య కుర్చీని మడతపెట్టి ఇచ్చిన విలువను మాత్రం అదే త్రాసులో తూచలేకపోతున్నారు జనం. కాపీ కొట్టడానికి లోకంలో ఇంకేమీ దొరకనట్లు సోషల్ మీడియాలో ఒక పరమ బూతుతో పాపులర్ అయిన దానిని పాటకు వాడుకున్న త్రివిక్రమ్ను పాత త్రివిక్రమ్ పక్కన పెట్టి ఎలా చూడాలో తెలియక ఆయన పంచ్ డైలాగుల అభిమానులు తికమక పడుతున్నారు.
ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి పయోధి నుండి పవనాంధోలోకముంచేరె కూలంకష పెక్కుభంగుల్ వివేకభ్రష్ట సంపాతముల్. అంతటి గంగ ఆకాశం నుండి శివుడి తల మీద, శివుడి తల మీద నుండి హిమాలయం మీద, హిమాలయం నుండి సముద్రంలోకి, సముద్రం కింద పాతాళంలోకి చేరింది. వివేకం కోల్పోతే ఎంతటి వారికైనా పతనం ఇలాగే ఉంటుంది అని భర్తృహరి సంస్కృత శ్లోకంలో గుండెలు బాదుకుంటే, ఏనుగు లక్ష్మణ కవి తెలుగు పద్యంలోకి అనువదించి గుండెలు బాదుకున్నాడు. పాత త్రివిక్రమ్ను అభిమానించే వారికి కొత్త త్రివిక్రమ్ మీద జాలిపడే అధికారం కూడా ఉంటుందని మాటల మాజీ మాంత్రికుడికి ఇంకొకరు చెప్పాల్సిన పని లేదు. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.